హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, మనమైతే వ్లాగ్స్ కొంచెం లేట్గా పెడుతున్నారని మీరైతే డిసప్పాయింట్ అవుతున్నారు. బట్ నో ప్రాబ్లం గైస్, మీరైతే ఈ వీడియోకి లైక్ చేయండి. మన వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనమైతే నెక్స్ట్ 2026 ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తీసుకోవాలని అయితే మనమైతే ట్రై చేస్తున్నాం. మీరైతే సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి అయితే, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి గైస్. ఇవాటి వ్లాగ్ వచ్చేసి మనమైతే ఒక టైగర్, టైగర్ అంటే పులి కాదు గైస్, మీకు మా ఇంటి దగ్గర ఉన్న ఒక డాగ్ గురించి అయితే చెప్తా గైస్. ఇదైతే మా ఇంటి దగ్గర అంటే మా కాలనీలోనే ఉంటుంది, మా ఈది పక్కనే. కానీ ఎప్పుడు ఇక్కడే ఉంటుంది గైస్. ఎక్కువ వరకు నైట్ టైం కానీ డే టైంలో కానీ ఎక్కువ ఇటు సైడే తిరుగుతుంటుంది. కానీ అది వేరే వాళ్ళు పెంచుతున్నారు మామూలుగా, కానీ మా ఇంటి దగ్గర ఎక్కువసేపు ఉంటుంది. అది వీడియోలో చివరిలో అయితే యాడ్ చేస్తా. ఇదే గైస్ నేను చెప్పిన టైగర్ గాడు అంటే ఈడే గైస్. మేమైతే టైగర్ టైగర్ అని పిలుస్తాము. వీడి పేరు కూడా టైగరే. చాలా వరకు చూడడానికి సేమ్ చాలా అంటే చాలా ఇంట్లో చైన్ కట్టేసి పెంచుకుంటారు కదా చాలామంది, అలాగైతే ఉంది కదా చూడడానికి. ఇదైతే ఒక క్రాస్ బ్రీడ్ మామూలుగా అయితే. ఇది బయట వాళ్ళు అయితే ఇంటి దగ్గర పెంచుతున్నారు. కాకపోతే నార్మల్ దీనికైతే చైన్ వేయాల్సిన అవసరం లేదు, చైన్ వేయరు, ఏమీ కానీ వేయరు. కానీ నార్మల్గా అయితే ఇలాగే తిరుగుతూ ఉంటుంది గైస్. ఇదైతే ఎక్కువగా మా ఈదిలోనే ఇటు సైడ్ అటు సైడ్ తిరుగుతూ వస్తుంటుంది. కానీ మా దగ్గరికి కూడా బాగానే వస్తుంటుంది. అందరూ చిన్నపిల్లలు కూడా పెద్దగా అయితే ఏమనదు, బాగా అయితే అందరూ ఆడుకుంటారు అప్పుడప్పుడు. కాకపోతే కొంచెం భయంగా ఉంటుంది చూడడానికి, చాలా పెద్ద డాగ్ కదా, చాలా పళ్ళు ఉంటాయి, అయితే చాలామందికి భయపడుతుంటారు చిన్నపిల్లలు కూడా. బట్ ఇదైతే చాలా వరకు బాగానే ఉంటుంది గైస్ చూడడానికి అయితే సేమ్. అందుకే దీని పేరు టైగర్ అని పెట్టారు. చూడడానికి చాలా అంటే చాలా హైట్ ఉంటుంది, బాగానే ఉంటుంది. ఒకసారి చూడండి దగ్గర నుంచి ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. అలాగే మన వ్లాగ్స్ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ చిన్న వ్లాగ్ మా టైగర్ గాడి కోసం మీరైతే లైక్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియోకు కాస్త లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.